హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ పలం కారం ఎలా చేయాలో చూడండి. ఇలా పండి కాకుండా లేతే తీసుకొని శుభ్రం చేసి ఇలా కాట్లు పెట్టుకోవాలి. మధ్యలో రెండు ఇలా మధ్యలో కాట్లు పెట్టుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. హాఫ్ కేజీ దొండకాయ. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు శనగపిండి, one spoon salt, one spoon జీలకర్ర, వన్ స్పూన్ కారం, ఐదారు ఎండుమిర్చి. ముందుగా కుక్కర్ తీసుకొని పెట్టుకొని అందులో దొండకాయలు వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని ఒక రెండు రెండు మూడు విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇందులో అర చెంచా salt, half spoon oil. Oil ఇలా వేస్తే చితికిపోకుండా ఉంటాయి. ఇలా ఉడికించుకున్న దొండకాయల్ని ఎలా ఫ్రై చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ కప్పు తీసుకొని అందులో ఎండిన మిర్చి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇవి పైకి రాకుండా. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేడయ్యాక ఉడకపెట్టుకున్న దొండకాయలను వేసుకొని ఇలా ఇలా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా వేగాక మనం ముందుగా పెట్టుకున్న హాఫ్ స్పూన్ జీలకర్ర, కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి కారం వేసుకొని ఇలా దొండకాయకు పట్టేలా కలుపుకోవాలి. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇలా ముక్కకి పట్టేలా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత శనగపిండి, ఒక కప్పు శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. దీన్ని వేడివేడి అన్నంలో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా మరెన్నో వీడియో కోసం లైక్ చేయండి, ఫాలో చేయండి.